జస్ట్ ఇమాజిన్ యాభై మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుంది యాభై మంది కలగైతే పది లక్షల మంది ఒకేసారి నడిస్తే ఎలా ఉంటది తెలుసా మన సింహాచలం గిరి ప్రదక్షిణ ఇస్ ద లార్జెస్ట్ డివోషనల్ గ్యాదరింగ్ ఇన్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ గిరి ప్రదక్షిణ మొదట్లో స్పిరిచువల్ గా మొదలవుతుంది తర్వాత ఫిజికల్ గా హై చేస్తుంది ఆఖరికి ఎమోషనల్ గా పెయిన్ తో ఎండ్ అవుతుంది ఎస్పెషల్లీ ఆ లాస్ట్ ఐదు కిలోమీటర్లు నడిచేటప్పుడు ఉంటారా చారి అదేలే స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కడు ఆరంభంలో అఖండ సినిమాలో బాలకృష్ణ ఉన్న ఆఖరికి అరుంధతిలో అఘోరాల మారిపోతాం మరి గిరి ప్రదక్షిణ అంటే ఏమనుకున్నాం ఇది కేవలం డివోషనల్ ట్రిప్ మాత్రమే కాదు ఇట్స్ అ టెస్ట్ ఆఫ్ లెగ్స్ లంగ్స్ అండ్ లాయల్టీ బాబా బాబా లెగ్స్ లంగ్స్ లాయల్టీ రైమింగ్ బాగా కుదరిచారు గురుగారు ఈ ఈ పనుల్లో కనిపిస్తలేదు పైగా ఫిజికల్ గాని మెంటల్ గాని స్ట్రెయిన్ భక్తితో స్టార్ట్ చేస్తాం బాకీ జర్నీ అంతా రోస్ట్ అవుతాం మరి ఇక్కడ భక్తితో చేసే ప్రొడక్షన్ కన్నా ఇన్స్టా రీల్ కోసం చేసి మ్యారథాన్ ఎక్కువ ఉన్నాయి ఇంటికి వెళ్ళడం లేట్ అవుతుందేమో గానీ వాట్సాప్ లో స్టేటస్ మాత్రం టైం వచ్చేస్తుంది Capaz tá ainda não, hoje <laughs> é uma face to face.